పద్మశ్రీ పురస్కార గ్రహీత ప్రవచన కిరీటి గరికపాటి నరసింహారావు ఆధ్యాత్మిక దివ్య ప్రవచనములు కొవ్వూరు పట్టణంలో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు శ్రీ పురుషోత్తమ ధర్మ ప్రచార సభలు సభ్యులు తెలిపారు. అయ్యలరాజు త్రిపురాంధక కవి విరచిత రఘువీర శతకము అనే అంశంపై ఏప్రిల్ ఇరవై మరియు ఇరవై ఒకటవ తేదీలలో సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కొవ్వూరు ఆంధ్ర గీర్వాణ విద్యాపీఠ సంస్కృత పాఠశాల శివాలయ ప్రాంగణనందు ప్రవచనములు జరుగునవని తెలిపారు.
శాస్త్రముత్తరమీమాంస దేవస్తు పరమేశ్వర ఆచార్య శంకరాచార్య సంతుమే జన్మ జన్మని. మన కొవ్వూరు ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. మహాసహస్రావధాని ప్రవచన శారద ప్రవచన కిరీటి అయిన పద్మశ్రీ పురస్కార గ్రహీత అయిన డాక్టర్ గరికిపాటి నరసింహారావు గారు ఏప్రిల్ ఇరవై మరియు ఏప్రిల్ ఇరవై ఒకటి అనగా శనివారం మరియు ఆదివారం సాయంకాలం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు మన ఆంధ్రగీర్వాణ సంస్కృత పాఠశాల శివాలయ ప్రాంగణం యందు రఘువీర శతకం అంశం మీద ప్రవచనం ఇవ్వనున్నారు. ఇది పురుషోత్తమ ధర్మ ప్రజాసభ ఆధ్వర్యంలో శ్రీ గురుదత్త సేవా సంస్థ నిర్వహణలో ఘనంగా జరగనున్నది. కావున పుర ప్రజలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలసిందిగా కోరుతున్నాము.